ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఇండోనేషియాలో ఘోర ప్రమాద ఘటన ఒక్కసారిగా సముద్రంపై ప్రయాణిస్తున్నటువంటి నౌకలో భారీగా మంటలు వ్యాప్తి చెందాయి ఒక్కసారిగా అందులో ప్రయాణిస్తున్న వారందరూ కూడా తమను కాపాడండి అంటూ వేస్తున్నటువంటి కేకలు కావచ్చు ఆత్మనాదాలు ప్రతి ఒక్కరి తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి ఫెర్రీ నౌక దాదాపుగా మూడు వందల మందితో వెళ్తోంది సిబ్బంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి నౌకలో ఒక్కసారిగా మంటలు చెలరేగటంతో భారీ అగ్ని ప్రమాదం జరిగింది అందులో ప్రయాణిస్తున్న వారు తమ ప్రా ప్రాణాలు కాపాడుకోవటానికి వారు పెట్టినటువంటి ఆర్తనాదాలు కావచ్చు వారు తమను తాము రక్షించుకోవటానికి చేసిన ప్రయత్నం అందులో సముద్రంలోనికి చాలా మంది దూకేశారు కనీసం ఇటు సముద్రంలోకి దూకినా కూడా చాలా మందికి ఈ పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇటువైపు వెళ్ళిన ప్రాణ భయమే నౌకలో ఉందామన్నా కూడా ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి లేదు కాబట్టి ఏదో ఒకటి అదే జరుగుతుందని ఒక ఆలోచనతో చాలా మంది అయితే ఆ భారీ మంటలు చెలరేగుతున్నటువంటి ఫెరీ నౌక నుంచి సముద్రంలోనికి దూకేసి తమ ప్రాణాలు పాడుకునే ప్రయత్నం చేశారు రెండు భారీ నౌకలతో రెస్క్యూ కొనసాగించినటువంటి అధికారులు అందరినీ కూడా రక్షించగలిగారు కానీ ప్రమాదం జరిగిన వెంటనే మొదట ముగ్గురు చనిపోయారు ఆ తర్వాత మృతుల సంఖ్య ఐదుకు చేరుకుంది అయితే ఈ ఫెర్రీ నౌక అగ్ని ప్రమాద ఘటనలో ఇప్పటికీ ఐదుగురు మృతి చెందారు వీరిలో ఒక గర్భిణీ కూడా ఉండటం చాలా బాధాకరమైన విషయం గర్భిణీ కూడా ఉన్నట్టు తెలుస్తోంది ఏదేమైనా కూడా ఈ మధ్య అహ్మదాబాద్ విమాన ప్రమాదం కావచ్చు ఇప్పుడు ఇండోనేషియాలో జరిగినటువంటి ఫెర్రీ నౌక ప్రయాణికులతో వెళ్తున్నటువంటి నౌకలో భారీ అగ్ని ప్రమాదం కావచ్చు రకరకాలుగా రోడ్డు ప్రమాదాలు ఇవన్నీ కూడా అసలు ఏం జరుగుతోందో అని విశ్లేషించుకునే లోపే ప్రతి ఒక్కరు కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇంకా ఇలాంటి ప్రయాణం చేయాలంటే మా వల్ల కాదు అనేటటువంటి ఒక భయం ప్రతి ఒక్కరిని వెంటాడే స్థాయిలో ప్రమాద ఘటనలు జరుగుతున్నాయి చాలామంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కొంతమంది అయితే అందులో ఉన్నటువంటి ఆ ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఇక మనం అవకాశం లేదా అనే ఆలోచనలోనికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితులు కూడా ఇటు చూస్తే సముద్ర భయం అటు చూస్తే అగ్ని ప్రమాదం ఎటువైపు వెళ్లాలన్నా కూడా వారికి ఎటువంటి దిక్కు తోచని పరిస్థితిలో సముద్రంలోనికి దూకేశారు కానీ గంటల వ్యవధిలో కాదు నిమిషాల వ్యవధిలోనే రెస్క్యూ ఆపరేషన్ రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకోవటం వల్ల సముద్రంలో కాపాడండి అంటూ కేకలు పెడుతున్న వారిని సురక్షితంగా రక్షించారు స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్ కు తరలించారు ఈ ఘటనలో ఇప్పటికే ఐదుగురు చనిపోతే మరికొంతమంది కొంతమంది అయ్యారు ఎందుకంటే అగ్ని కీలలు వారిని వెంటనే వ్యాప్తి చెందటం వల్ల కూడా చాలా మంది తీవ్రంగా గాయపడినటువంటి పరిస్థితి అసలు ఈ నౌక ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం కొనసాగిస్తోంది అందులో పూర్తి వివరాలు కూడా చూద్దాం ఇండోనేషియాలో సొలవేసి ద్వీపం వద్ద వందల మంది ప్రయాణికులతో వెళ్తున్న ఓ ఫెర్రీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది ఈ ప్రమాదంలో ఐదుగురు చనిపోగా ఇందులో మృతి చెందిన వారిలో ఓ గర్భిణి కూడా ఉండటం చాలా బాధాకరమైన విషయం కెఎం బార్సిలోనా ఫైవ్ ఫెర్రీ వందల మందితో తలౌడు నుంచి ఉత్తర సొలవేసి ప్రావిన్స్ రాజధాని అయిన మనాడోకు బయలుదేరింది మధ్యలో ప్రయాణంలో ఉంటుండగానే ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి అయితే కొన్ని క్షణాల్లోనే ఈ మంటలు భారీగా వ్యాప్తి చెందటం వల్ల ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు దీంతో కొందరైతే వెంటనే ఆ మంటలకు భయపడి నీటిలోనికి దూకేశారు విషయం తెలుసుకున్న రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు చేపట్టారు కానీ ఫలితం అయితే లేకపోయింది ఐదుగురు మృతి చెందారు ప్రయాణికులు సిబ్బందితో కలిపి ఇప్పటి వరకు రెండు వందల ఎనబై నాలుగు మందిని రెస్క్యూ బృందాలైతే రక్షించాయి అయితే ఈ ఫెర్రీలో మొత్తం ఎంతమంది చనిపోయారు ఎంతమంది గాయాల పాలయ్యారు అనేది మాత్రం ఇంకా స్పష్టమైనటువంటి క్లారిటీ లేదు రెండు భారీ నౌకలతో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించడం వల్ల అందరినీ అయితే రక్షించగలిగారు ఇండోనేషియాలో ప్యాసింజర్ షిప్ ఫైర్ ఇన్సిడెంట్ మాత్రం ఈ దృశ్యాలు ప్రతి ఒక్కరిని భయాందోళనకు గురి చేస్తున్నాయి అందులో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి ఊహిస్తేనే చాలా భయమేస్తోంది ఒక్కసారిగా మంటలు చెలరేగటం వల్ల అందులో ఉన్నటువంటి ప్రయాణికులంతా ఒక్కసారిగా వాటర్లోనికి దూకేశారు తమ ప్రాణాలు రక్షించుకునే ప్రయత్నం చేశారు అయితే వెంటనే రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకోవటంతో రెండు భారీ నౌకలు కూడా అక్కడికి చేరుకుని వారిని అయితే సురక్షితంగా బయటకు తీయగలిగాయి కొన్ని గంటల పాటు కూడా ప్యాసింజర్ ఎవరైతే వాటర్లో మునిగిపోయినటువంటి వారి కోసం గాలింపు చర్యలైతే ముమ్మరంగా కొనసాగించారు ఆ షిప్లో ప్రమాదం జరిగిన వెంటనే ఆ మంటలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిన వెంటనే కాపాడండి అంటూ వారు ఆర్తనాదాలు పెట్టినటువంటి మాటలు కావచ్చు దృశ్యాలు కూడా ప్రతి ఒక్కరిని ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఈ మధ్య కాలంలో తరచుగా ఎలాంటి ఘోరమైన ప్రమాదాలు చూస్తూ ఉన్నాం విమాన ప్రమాదాలు ఇప్పుడు ఏకంగా ప్యాసింజర్స్తో వెళ్తున్నటువంటి నౌకలు ఇలా ప్రమాదాలకి గురి కావటం మంటలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెందటం అందులో మృతుల సంఖ్య పెరుగుతూ ఉండటం అలానే అందులో ఇరుక్కున్నటువంటి వారి పరిస్థితి వారికి నిజంగా ఒక రకమైన ప్యానిక్కి వెళ్ళిపోతారు కంపల్సరిగా ఎందుకంటే ఇలాంటి ప్రయాణాలు చేయాలంటేనే భయపడే పరిస్థితి ఉంటుంది చిన్నపిల్లలు పెద్దలు ఇలా ప్రతి ఒక్కరు కూడా ప్రయాణిస్తున్నటువంటి ఈ షిప్ ఏదైతే ఉందో ఒక్కసారిగా మంటలు వ్యాప్తి చెందాయి అయితే ఈ అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి అనే దానిపైన క్షుణ్ణంగా పరిస్థితి కొనసాగుతోంది విచారణ కూడా కొనసాగిస్తున్నారు అధికారులు బట్ ఒక్కసారిగా ప్యాసింజర్ షిప్ లో అంటుకున్నటువంటి మంటలు పూర్తిగా వ్యాప్తి చెందటం వల్ల ఆ వేడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు అందరూ ప్రాణ భయంతో అక్కడి నుంచి నీటిలోనికి దూకేశారు ఆ నీటిలోనికి దూకిన వాళ్ళు అయితే తమను కాపాడండి అంటూ ఆర్తనాదాలు చేశారు కొంతమంది పిల్లల్ని పట్టుకుని ఎలా వీళ్ళని రక్షించేది ఎవరు అనేటటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి అయితే రెండు భారీ నౌకలతో అక్కడికి చేరుకున్నటువంటి అధికారులు ఇమీడియట్ రెస్క్యూ కొనసాగించి వారందరినీ కూడా బయటకు తీయడం జరిగింది కానీ ఈ అగ్ని ప్రమాదంలో ఈ ప్యాసింజర్ షిప్ లో జరిగిన ఫైర్ ఇన్సిడెంట్ లో ఇప్పటికే ఐదుగురు చనిపోయారు అందులో ఒక గర్భిణి కూడా ఉన్నట్టు తెలుస్తోంది ఎంత బాధాకరమైన విషయం చాలా దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి ఎప్పుడు ఎటు నుంచి ప్రమాదాలు పొంచి ఉంటాయో తెలీదు అప్పటి వరకు ప్రయాణిస్తున్నటువంటి వాహనాలే మనకి ప్రమాదంగా మృత్యువు కోరలు చాచినట్టుగా మనుషులు ప్రాణాలు హరించేస్తున్నాయి ఇలాంటి ఘటన చూస్తేనే గుండెలు అదిరిపోతున్నటువంటి పరిస్థితి అయితే ఇంత భారీ సంఖ్యలో ప్యాసింజర్స్తో తో వెళ్తున్నటువంటి మూడు వందల మందితో వెళ్తున్నటువంటి ప్యాసింజర్ షిప్ లో ఒక్కసారిగా ఈ మంటలు చెలరేగటం అనేది ప్రతి ఒక్కరి తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న అంశం నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది చాలా మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో శాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందుకోండి